హాయ్ ఫ్రెండ్స్, మొన్న సోమవారం నైటు తిరుపతి దర్శనానికి కోసం వెళ్ళాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మంగళవారం దిగాము. అక్కడ మన తిరుపతి రైల్వే స్టేషన్ ఆపోజిట్ విష్ణువాసంలో కానీ శ్రీనివాసంలో కానీ ఎస్ఎస్డి టోకెన్స్ అంటే రిజర్వేషన్ లేకుండా టోకెన్స్ లేకుండా వెళ్ళిన వాళ్ళకి టోకెన్స్ ఇస్తున్నారు. ఒక ఫోర్ అవర్స్ పడుతుంది. కానీ దీని బెస్ట్ ఏంటంటే కొండ మీదకి వెళ్ళిన తర్వాత మనకు ఇంకొక త్రీ అవర్స్ ఫోర్ అవర్స్లో దర్శనం అయిపోతుంది. అందుకని ఎక్కువ మంది ఎస్ఎస్డి టోకెన్స్ తీసుకుంటారు. అలా నేను కూడా తీసుకున్నాను. అక్కడ నుంచి బయలుదేరి మన తిరుమల కొండ మీదకి వెళ్తున్నాను. చూడండి ఎంత అద్భుతంగా ఉందో. కొండ మీదకి వెళ్ళి తలనీలాలు ఇచ్చానండి. పుష్కరంలో స్నానం చేశాను. అక్కడ నుంచి సాయంత్రం చూసారా ఎంత గోవిందుడు స్వరూపం ఎంత బాగుందో. ఆ రోజు గరుడ సేవ అటండి, అందుకని చిన్న వీడియో తీశాను. ఎలా ఉందండి? అలాగే నా పిక్ కూడా ఆ గోవిందుడి దగ్గర చిన్న ఫోటో కూడా తీసుకున్నాను. మన తిరుపతి వెళ్ళిన వాళ్ళు వెంగమాంబలోని అన్నప్రసాదం తాగకుండా ఎవరు రారు. అందుకని అక్కడ వెంగమాంబలో అన్నప్రసాదం జరిగింది. అలాగే దర్శనం కూడా తక్కువ జనం ఉన్నారండి. మన తిరుపతిలో దర్శనం తక్కువ అంటే మినిమం అరవై వేలు డెబ్బై వేలు అదే తక్కువ. సో దర్శనం క్యూ లైన్ అండి. ఇది తలనీలాలు ఇవ్వాల్సిన వాళ్ళకి కళ్యాణ కట్ట. సో ఆ రోజు గరుడ సేవలోని అది వెంకటేశ్వర స్వామిది పెట్టారండి. చాలా బాగుంది. అన్నదానం గురించి ముందే చెప్పాను మీకు. తిరుపతి అంటే అన్నదానం సూపర్. ఆ రోజు నా దర్శనం మూడు గంటలకు ఇచ్చారండి. ఇంకా ఆ రోజు క్యూ లైన్లోనే నేను మామూలుగా చిన్న వీడియో తీశాను. ఇదే లాస్ట్ ఎండింగ్. ఇది దాటిన తర్వాత సెల్ లాకర్లో ఇచ్చేయాలండి, ఇంకా వీడియో తీయడానికి అవ్వదు. దర్శనం అయిన తర్వాత తిరిగి వచ్చిన తర్వాత మళ్ళీ నాకు భోజనం టైంకి భోజనం చేశానండి. సో రాత్రికి నేను డబల్ డెక్కర్ ఎక్కాను. డీడీఎక్స్ అంటే డబల్ డెక్కర్ ఎక్స్ అండి. ఇది ట్రైన్ చాలా అద్భుతంగా ఉంది. కానీ కొంచెం పడుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అందరూ సీట్ల మీద కాకుండా కిందన పడుకోవడం ఎక్కువ మొదలెట్టారు. ఎందుకంటే అది మామూలుగా బస్సులో కూర్చున్నట్టే ఉంటుంది. సో చాలా అద్భుతంగా ఉంది జర్నీ. తక్కువ అమౌంట్కి చాలా తక్కువగా వెళ్ళి వచ్చాను. మొత్తం కలిపి నాకు వైజాగ్ నుంచి తిరుపతి వెళ్ళి, తిరుపతి నుంచి కాణిపాకం కూడా వెళ్ళానండి. కాణిపాకం నుంచి మళ్ళీ మన వైజాగ్ రావడానికి రెండు వేల రూపాయలు ఖర్చు అయింది. చాలా తక్కువలో అయింది. ఎందుకంటే వెళ్ళడానికి ఒక ఐదు వందల యాభై, డబుల్ డెక్కర్ ఒక వెయ్యి రూపాయలు. అక్కడ మనకి ఖర్చు ఏమి ఉండదు కాబట్టి కొండ మీదకి కొండ మీద దిగడానికి ఆ బస్ ఛార్జీలే కాబట్టి ఒక ఐదు వందల రూపాయలు ఖర్చు అయింది. రెండు వేలతో నా యాత్ర పూర్తయింది. సబ్స్క్రైబ్, లైక్, కామెంట్, బెల్ చేయండి. Thank you.